మహాశీలకు ఈవీఎం మరియు వీవీప్యాట్ యంత్రాల ద్వారా ఓటు వేసే విధానంపై అవగాహన. ముందుగా పోలింగ్ కేంద్రంలోకి క్యూలో ప్రవేశించండి. మీ యొక్క గుర్తింపు ధృవీకరణను పోలింగ్ సిబ్బందికి చూపండి. ఓటర్ల రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేయండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్ బియు మరియు వీవీపీఏటీలు ఉంటాయి. బ్యాలెట్ యూనిట్పై మీరు ఎంచుకున్న అభ్యర్థి యొక్క పేరు మరియు గుర్తుకు ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ను నొక్కండి. బటన్ ప్రక్కనే ఉన్న ఎరుపు రంగు బల్బు వెలిగి బీప్ మని చప్పుడు వస్తే మీరు ఓటు వేసినట్లు లెక్క. బ్యాలెట్ యూనిట్ ప్రక్కనే ఉన్న వీవీపీఏటీ ప్రింటర్లోని పారదర్శక కిటికీ అద్దం ద్వారా మీరు ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఆ అభ్యర్థి క్రమసంఖ్య, పేరు మరియు గుర్తు ముద్రించిన కాగితపు స్లిప్ను చూడండి. ఈ స్లిప్పు కిటికీ అద్దం గుండా ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది. తరువాత ఆ స్లిప్పు యాంత్రికంగా తెగి వీవీపీఏటీలోని సీలు చేసిన డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. తదుపరి పోలింగ్ కేంద్రం నుండి బయటకు వచ్చేయండి.
రైతు బంధు వచ్చిందా? రాలేదా? ఇన్ని ఏళ్ళ మోపైంది, మీకు తెలియదు, వస్తా ఉంది, స్టార్ట్ అయింది. ఏమైంది? ఎందుకు స్టార్ట్ అయింది? బంద్ అయిన రైతు బంధు ఎందుకు స్టార్ట్ అయింది? కేసీఆర్ రథం ఎక్కంగానే, కేసీఆర్ పిడికిలి బిగించంగానే దెబ్బకు దయ్యం వదిలింది. ఇవాళ తను రైతు బంధు ఇలా స్టార్ట్ చేస్తా ఉన్నాను. ఇగో అందుకే నేను చెప్పేది మీకు మీకు చెప్పేది మీకు దయచేసి మనవి చేసేది, తెలంగాణ యొక్క శక్తి బీఆర్ఎస్, తెలంగాణ బలం బీఆర్ఎస్, తెలంగాణ గలం బీఆర్ఎస్, తెలంగాణ దళం బీఆర్ఎస్.
ఈ ముఖ్యమంత్రి మెడలు, ప్రభుత్వం మెడలు వంచి ఆ రెండు లక్షల రుణమాఫీ కక్కిచ్చేదాకా బీఆర్ఎస్ కొట్లాడాలి. దానికోసమే బాజిరెడ్డి గోవర్ధన్ గెలవాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే.
నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. నేను డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను, ఈ ప్రాంత మట్టి బిడ్డను. మరి మే పదమూడవ తారీఖు నాడు రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మీరు పార్టీలకు అతీతంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, మన బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం, మనందరి సంక్షేమం కోసం మొదటి వరుసలో ఉన్న కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి ప్రార్థిస్తూ మరొక్కసారి జై తెలంగాణ.
ఎగిరే జెండైతావు, ఎగిరెయ్యగ ముందుంటావు, ఓ గులాబీ దళపతితో వెను వెంటే తోడుంటావు. ప్రజలంటే ప్రాణంగా, ప్రజలంటే పయనంగా, కనుపాపై కాస్తుంటావు, ఓ బంధం వేస్తుంటావు. జననేస్తమా ఇది అభయమో, నీకెదురే లేదంటావు. జనబాధలు తీర్చగ నడిసే జన బిడ్డవు నువ్వన్నా.